జగన్నాథ దేవాలయం అంటే గుర్తుకు వచ్చేది పూరీనే. అందరూ పూరిని సందర్శించాలంటే కష్టమవుతుంది. భగవంతుడు అంతటా పరివ్యాప్తమై ఉంటాడు కాబట్టి పూరిలో ఉన్నట్లుగానే దేశంలోని పలు ప్రాంతాల్లో ఆలయాలు నిర్మించారు. పూరి జగన్నాథుడిని ఆయా ఆలయాల్లో సందర్శిస్తూ ఉంటారు. అచంచలమైన భక్తితో దర్శిస్తే ఎక్కడైనా ఆ స్వామివారు కనిపిస్తారని అంటారు. ఢిల్లీ వంటి మహానగరంలోనూ జగన్నాథుడి కోసం ప్రత్యేకించి ఓ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం హౌస్ కాస్ అనే ప్రాంతంలోని త్యాగరాజ్ అనే ప్రదేశంలో ఉంటుంది. 1969లోనే ఈ ఆలయాన్ని నిర్మించటం ప్రారంభించారు. అయితే ఆలయ నిర్మాణానికి అవసరమైన వనరులు పరిమితంగా ఉండటంతో ఓ చిన్ని గర్భాలయాన్ని మాత్రమే నిర్మించి అందులో విగ్రహాలను ప్రతిష్ఠించారు. కాగా 1991లో ఈ ఆలయాన్ని పునర్నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. దానికి అనుగుణంగానే ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేసి 1999 జనవరి 28వ తేదీన పునః ప్రారంభించారు. మహానగరం రణగొణ ధ్వనులతో ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఈ ఆలయ సముదాయం ప్రకృతి రమణీయత మధ్య నిర్మించటం విశేషం. ఇక ఈ ఆలయంలో అరుదైన ఆధ్యాత్మిక గ్రంథాలతో కూడిన ఓ అద్భుత గ్రంథాలయం కూడా ఉండటం మరో విశేషం. అంతేకాదు, 200 నుంచి 300 మంది భక్తులు ఒకేసారి భోజనం చేసేందుకు వీలుగా 2 ప్రసాద మంటపాలను కూడా ఏర్పాటు చేశారు. పూరిలో ఏ విధమైన కైంకర్యాలను స్వామివారికి సమర్పిస్తారో ఆ విధమైనటువంటి నిత్య కైంకర్యాలన్నీ కూడా పూరి ఆలయంలో జరుగుతాయి. ఇక ప్రతిరోజు ఉదయం సాయంత్రం సమయంలో క్షణమధున నారాయణ మనోగతం అనే మంత్రాన్ని విధిగా పారాయణ చేస్తారు. పూరి ఆలయంలో విశేషమైన ఉత్సవాలు ప్రతి ఏటా నిర్వహిస్తూ ఉంటారు. అందులో ప్రధానమైనది జగన్నాథ రథోత్సవం. ఈ రథోత్సవంలో ఢిల్లీ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొంటారు.
Radhe Radhe Shriman Narayan Narayan Shriman Narayan Narayan.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.